శ్రీరాములు గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. యావత్ భారతదేశాన్ని, యావత్ భారతదేశంలో కూడా ఒక సంఘటితమైన పనిచేసి అంటరాని తరాన్ని రూపుమార్పి ప్రతి ఒక్కరూ దేవాలయాలు పోవాలా, హిందువులందరూ సమానమే, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, భేదాలు లేవు, మనమంతా హిందువులు అని చెప్పి చాటి చెప్తున్నటువంటి వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. అంతేకాదు, మన నెల్లూరు జిల్లా ఏర్పాటుకి, మన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి అమరజీవిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి మన పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఈ భాషా సంఘటిత ప్రాంతం కోసం అహర్నిశలు కష్టపడి ఆమరణ నిరాహార దీక్ష కూడా, ప్రాణార్పణ కూడా వెనకాడకుండా మనకి ప్రాణ త్యాగం చేసి అమరజీవిగా నిలబడిపోయినటువంటి ఎవరన్నా వ్యక్తి ఉన్నారంటే మన పొట్టి శ్రీరాములు గారే. అటువంటి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని క్రమం తప్పకుండా జరుపుకుంటున్నటువంటి మన బుచ్చిరెడ్డిపాలెం గ్రామ ప్రజలకైతేనే, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి
పాన్ బ్రోకర్స్ కొత్తబంగాళ్ళు.
ఆర్య వైశ్యులకైతేనే, ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి పాన్ బ్రోకర్ అసోసియేషన్కి అయితే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సామాగ్రిని పిల్లలకు, విద్యార్థులకు పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ తరఫున పంపిణీ చేస్తారు.
రాదన్నా, రాదన్నా, కిందకి దిగండి మీరు కూడా. మాల్యాద్రి నువ్వు కూడా రా, మాల్యాద్రి నువ్వు కూడా రా.
అన్నా చూడన్నా, పంపించే ఒక రెండు మూడు.
ఇద్దరు ముగ్గురు చాలబ్బా, ఎక్కువ వద్దు. ఇద్దరు ముగ్గురికి ఇచ్చి పంపించే, వర్కౌట్ కావట్లేదు.
అన్నా చూడండి అన్నా.
హలో, అన్నదాన కార్యక్రమం నెక్స్ట్.
సార్ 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 కండి సార్, సార్ మీకు
అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. హలో, పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భముగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక కొద్దిసేపట్లో అన్నదాన కార్యక్రమం నుండి అందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా మనసారా కోరుకుంటున్నాము.
ఓన్లీ 9th 10th మాత్రమే. ఇదిగో, జామెట్రీ బాక్స్ వాడి.
బాండి బాండి.
అందరికీ కూడా వెళ్ళిపోండి.
రాయ్.
9th 10th మాత్రమే రండి. ఏ పిల్లలతో 9th 10th మాత్రమే రండి. అది కూడా లేవు. 9th 10th మాత్రమే రండి.